తన చివరి శ్వాస వరకు ప్రజలకు సేవ చేయడమే ధ్యేయమని తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ బలపరిచిన తండు రాధిక నరసింహ గౌడ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి మరోసారి ప్రజలకు సేవ చేసే అవకాశం తమకు కల్పించాలని కోరారు. బీఆర్ఎస్ బలపరిచిన తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి తండు రాధిక నరసింహగౌడ్ను గెలిపించాలని కోరుతూ శుక్రవారం తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని సైదాబాయిగూడెం, పాత బజార్, బీసీ కాలనీలలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కత్తెర గుర్తుకు ఓటు వేసి తండు రాధికా నరసింహగౌడ్ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా తిప్పర్తి మాజీ జడ్పీటీసీ, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ మాట్లాడుతూ, ఒక మంత్రి తనను టార్గెట్ చేశారని, రెండు వేల ఒకటిలోనే సర్పంచ్గా గెలిచిన తాను ఎప్పుడో ఎమ్మెల్యే అయ్యేవాడినని, కానీ ఓ మంత్రి తనను అణగదొక్కుతున్నారని ఆరోపించారు. తనను ఎంతగా అణగదొక్కితే అంతకంటే వేగంగా పైకి లేస్తానని అన్నారు. తన జీవితంలో ఎన్నడూ చిల్లర రాజకీయాలు చేయలేదని, అందరినీ కలుపుకొని పోతూ తిప్పర్తి గ్రామ పంచాయతీని అన్ని రంగాలలో సమగ్రంగా అభివృద్ధి చేశానని చెప్పారు. పేదల అంత్యక్రియలు, పేద బిడ్డల పెళ్లిళ్లకు తన వంతుగా ఆర్థిక సహాయం అందించడంతో పాటు ఆలయాల నిర్మాణానికి ఇతోధికంగా ఆర్థిక సహాయం చేశానని చెప్పారు. తమ సేవా కార్యక్రమాలు, తమ అభివృద్ధిని గమనించి తండు రాధిక నరసింహ గౌడ్ కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ తిప్పర్తి మండల మాజీ అధ్యక్షుడు Sirasawada Saidulu, single window vice chairman Kandula Renuka Lakshmaiah, Kommugiri Jakati Balaraju, Madapalli Jeevan Reddy, B R S senior నాయకులు బైరగోని శ్రీనివాస్, ఊదరి నవీన్, ఉయ్యాల జానయ్య, వెలుగుపల్లి శ్రీనివాస్, గుండు రవి, ఉయ్యాల శంకర్, పొలగోని వెంకన్న, చెరుకుపల్లి సురేందర్, ఏసబోయిన కృష్ణారావు, జీడిపల్లి శిరీష, జీవన్ రెడ్డి, పొలగోని సాలయ్య, గుండు సంత, మాజీ ఉప సర్పంచ్ గుండె నాగరాజు, గుండెబోయిన రామచంద్రం, గుండెబోయిన సైదులు, బైరు రమణ, సంజీవ, నూకల సత్యనారాయణ, నూకల భిక్షం, నూకల ముదిరాజ్, రావుల రమేష్, రావుల రాజు, లింగంపల్లి నరేష్, నాశనబోయిన వెంకటేష్, లింగంపల్లి ఏడుకొండలు, సోమనబోయిన నాగరాజు, కోటపల్లి జావయ్య, గుండెబోయిన శ్రీనివాస్, గంగనబోయిన శ్రీనివాస్, నీలం నాగరాజు, నూకల సురేష్, గుండెబోయిన తిరుమలేష్, రొట్టెల అంజయ్య, గుండు వెంకటేశ్వర్లు, పొలగోని సోలయ్య, పొలగోని సత్తయ్య, కాసాని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తెర గుర్తుకే. జన నేతలురన్నా, కత్తెర గుర్తు కోటేద్దాం, రాధికక్కను గెలిపిద్దాం. ప్రజాబలము దండుకున్న నాయకులన్నా, ప్రజల సేవకులన్నా, ప్రగతి కొరకు పాటుపడే నేతలురన్నా, జన నేతలురన్నా. తిప్పర్తి గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ.
మన గులాబీ జెండా రాధిక నరసింహన్నల జెండా జనం గుండెల నిండా. పేదల పెదవంచున చిరునవ్వు అయిండ్రు, ఇంటి వెలుగయ్యిండ్రు, ఆర్థిక సాయం చేస్తూ ఆదుకున్నారు, ప్రజలకు నీడగున్నారు. కత్తెర గుర్తు కొట్టేద్దాం, రాధికక్కను గెలిపిద్దాం. పేదల పెదవంచున చిరునవ్వు అయిండ్రు. సర్పంచుల సమరానికి సిద్ధమాయను, బరిలో నిలిచెను. జనబలమే తన బలమని, జనబలమే తన బలమని, జనబలమే తన బలమని కదిలిందన్నా, అడ్డా కదిలిందన్నా. సర్పంచుల కత్తెర గుర్తుకే, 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 కత్తెర గుర్తుకే.
కట్టిర్రు. ఎక్కడ శుభకార్యం ఉన్నా అపకార్యం ఉన్నా కుటుంబ సభ్యులాగా మీరు వచ్చిర్రు. ఖచ్చితంగా మీ వెన్నంటే మేము ఉంటాం. ఖచ్చితంగా ఈసారి భారీ మెజార్టీ తోటి గెలిపిస్తాం రాధికా నరసింహగౌడ్ కత్తెర గుర్తుని. గుర్తు ఏంది మనది? సేవ చేసే అదృష్టం నాకు కలుగుతున్న చాలా సంతోషం. నా చివరి శ్వాస వరకు మీకు సేవ చేయడమే నా లక్ష్యం. నేను గర్వంగా నాకు ఒక మంత్రి నన్ను టార్గెట్ చేస్తుండు. నేను రెండు వేల ఒకటిలోనే ఎమ్మెల్యే గెలిచిందంటే ఇవాళ నేను ఎప్పుడో ఎమ్మెల్యే కావాలి. నన్ను కాకుండా అనగదొక్కుతుండు, అనేక కేసులు పెట్టిండు నా మీద. అయినా కూడా సైదులు గౌడ్ ఎక్కడ తగ్గడు. అనగదొక్కిన కొద్దీ నేను బాల్ టైపుల పైకి వస్తూనే ఉంటా. ఎందుకంటే అది నా ధైర్యం మీరే. ఖచ్చితంగా మీరందరూ కూడా నా అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నిలబడ్డది రాధిక నరసింహ కాదు, సైదులు గౌడ్. ఎందుకంటే గతంలో నేను చేసిన అభివృద్ధి జిల్లా వ్యాప్తంగా వెళ్ళిపోయింది. అభివృద్ధి అంటే సైదులు గౌడు జిల్లాలోనే నెంబర్ వన్ చేసిండు. ఏ కుటుంబం అయినా చిల్లర రాజకీయాలు చేయకుండా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరి యోగక్షేమాలు చూసుకుంటూ ఎక్కడ పేదోళ్ళు పెళ్లి చేసుకున్నా, ఎక్కడ పేదోళ్ళు చనిపోయినా, ఎక్కడ దేవాలయాలు కట్టినా నా వంతు సహకారం చేసుకుంటూ నా తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలది, మండల ప్రజలని గౌరవం పెంచుకుంటూ నేను ముందుకు పోతున్నా. మరొక రోజు లాస్ట్ రోజు క్లియర్గా అన్ని మాట్లాడుకుందాం. పాపం ఉదయం నుంచి మీరు తిరిగి అలసిపోయారు.